Guntur mirchi రైతులకు స్వాగతం. ముందుగా ఈరోజు మనం గుంటూరు మిర్చి మార్కెట్ ధరలతో పాటు ఎక్స్పోర్ట్స్ ఎలాగున్నాయి, కర్ణాటకలో 2043 ధరలు ఎలా ఉన్నాయి అనే విషయాలు మనం తెలుసుకుందాం. ఈరోజు గుంటూరు మిర్చి యార్డుకు 96,000 టిక్కీల సరుకు వచ్చింది. మార్కెట్ ఫుల్ రేంజ్లో ఉంది, చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు. మంచి డీలక్స్ క్వాలిటీస్ అయితే కనుక కేవలం ఎక్స్పోర్ట్ చేసే వ్యాపారస్తులే కాకుండా కోల్డ్ స్టోరేజీల్లో పెట్టే ఉద్దేశంతో చాలామంది కొనుగోలు చేస్తున్నారు. అందువల్ల ఒక్కసారిగా మిర్చి యార్డుకు వచ్చే సరుకు కూడా తగ్గింది. 1,20,000 నుంచి 96,000 తగ్గింది. నేరుగా గ్రామీణ ప్రాంతాల్లో రైతులు పంట ఆరబెట్టిన కళ్ళాల దగ్గర నుంచే మంచి డీలక్స్ క్వాలిటీస్ కొని ఏసీల్లో చాలామంది పెడుతున్నారు. అంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా చాలామంది మిర్చి స్టాక్ చేస్తున్నారు. దీంతో డీలక్స్ క్వాలిటీ ఆరుదలకి మంచి డిమాండ్ వచ్చింది. వాతావరణం కూడా మంచి ఎండలు విపరీతంగా వస్తున్నాయి, సరుకు బాగా ఆరుదల అయిపోతూ ఉంది. అందువల్ల మిర్చికి యార్డుకు వచ్చే కన్నా కూడా కోల్డ్ స్టోరేజీలకు ఎక్కువ వెళ్తున్నాయని సమాచారం ఉంది. ఇక ధరలు మనం పరిశీలించినట్లయితే ముందుగా తేజ మంచి చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు. గడిచిన 15 రోజుల్లోనే దాదాపుగా క్వింటాకి 3,000 ధర పెరిగింది. ఈ మీడియం కనుకైతే 17,000 నుంచి, బెస్ట్లో కనుకైతే 19,000, మంచి డీలక్స్ క్వాలిటీ కనుకుంటే 21,000, 21,500 దాకా కూడా కొనుగోలు చేస్తున్నారు. సుపీరియర్ క్వాలిటీస్ ఉంటే 22,000 కూడా పడే అవకాశం ఉంది. ఇక 341, 341 కూడా మంచి డిమాండ్ ఉంది. మీడియాలు 17,000 నుంచి కొనుగోలు చేస్తున్నారు. బెస్ట్లో కనుకైతే 19,000, 19,500, డీలక్స్లో అయితే 21,000, 21,500 దాకా ధర పలుకుతూ ఉంది. ఇక 273 మంచి చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు. ఈ మీడియాలు 15,000 నుంచి, బెస్ట్లో అయితే 17,000, 17,500, డీలక్స్ అయితే 19,000, 19,500 దాకా కూడా కొనుగోలు చేస్తున్నారు. ఇక సూపర్ 10, DD 334 ఈ వెరైటీస్ అన్నీ కూడా ఈ బెస్ట్ క్వాలిటీస్కి మంచి డిమాండ్ ఉంది. డీలక్స్ కూడా బాగా కొనుగోలు చేస్తున్నారు. డీలక్స్ ఈ మినిమం 16,000 నుంచి మొదలుపెట్టి ఈ వెరైటీస్ మీడియం కనుక అయితే 16,000, బెస్ట్లో అయితే 18,000, డీలక్స్ కనుక అయితే 20,000, 20,500, 21,000 దాకా కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇక బ్యాడ్గి వెరైటీస్లో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది 355 బ్యాడ్గి చాలా చురుగ్గా ఉంది. 17,000 నుంచి ఈ మీడియం క్వాలిటీస్ 23,000 బెస్ట్లో కొనుగోలు చేస్తున్నారు. 25,000, 26,000 దాకా డీలక్స్లో కొనుగోలు చేస్తున్నారు. మంచి సుపీరియర్ క్వాలిటీస్ దొరికితే 27,000, 28,000 ధర పడే అవకాశం కూడా ఉంది.
ఇక 2043 మంచి చురుగ్గా ఉంది. 2043 ఈ మీడియాలో అయితే 25,000 ఉంది. బెస్ట్లో అయితే కనుక 35,000, డీలక్స్ క్వాలిటీస్ దొరికితే 37,000, 38,000 దాకా ఉంది. 2043 కర్ణాటకలో క్వింటా 42,000 ధర పలుకుతుంది. అంటే అక్కడ క్వాలిటీ కొంచెం మంచి క్వాలిటీ ఉండొచ్చు, అందువల్ల ధర కూడా గుంటూరు మార్కెట్ కన్నా కూడా ఒక 4,000 ఎక్కువ ధర నడుస్తూ ఉంది గత 15 రోజులుగా. ఇక నెంబర్ 5 బంగారం, ఆర్మూరు ఈ వెరైటీస్ అన్నీ కూడా ఈ మీడియాలన్నీ 16,000 నుంచి, డీలక్స్ కనుక అయితే 19,000, 19,500, 20,000, 20,500 దాకా కొనుగోలు చేస్తున్నారు. ఇక బుల్లెట్ చాలా ఫాస్ట్గా ఉంది, ధర కూడా బాగానే పెరిగింది. బుల్లెట్ సీడ్ రకాలు కూడా 16,000 నుంచి మినిమం ఈ మీడియము. బెస్ట్లో కనుక అయితే 18,000, 18,500, 19,000 దాకా కొనుగోలు చేస్తున్నారు. డీలక్స్ దొరికితే 20,000, 20,500 కూడా ధర పెట్టడానికి వ్యాపారస్తులు సిద్ధంగా ఉన్నారు. ఇక రోమి 26 ఇవన్నీ కూడా మీడియాలో అయితే 15,000, బెస్ట్లో కనుక దొరికితే 17,000, 17,500, 18,000, డీలక్స్ క్వాలిటీ కనుక దొరికితే 20,000 దాకా ధర పలుకుతూ ఉంది. ఎక్కువగా మార్కెట్ వచ్చే సరుకులో ఎక్కువ ఈ మీడియం క్వాలిటీస్ సరుకు ఎక్కువ వస్తుంది. మంచి డీలక్స్ క్వాలిటీస్ అన్నీ కోల్డ్ స్టోరేజ్లు తరిగిపోతున్నాయి. 2043, 355 ఎల్లో మిర్చి ఈ 4-5 రకాలు పక్కన పెడితే మిగతా వెరైటీస్ అన్నీ కూడా 18,000, 19,000, 20,000, మంచి డీలక్స్లు అయితే 21,000 ఈ రేట్లు ఎక్కువగా ట్రేడ్ అవుతున్నాయి. ఇక 2043, 355 బ్యాడ్గి కానీ ఈ సింజెంటా బ్యాడ్గీలు ఇవన్నీ కొంచెం రేటు సపరేటు. ఇక చాలామంది రైతులు అడుగుతున్నారు ఎల్లో మిర్చి గురించి. ఎల్లో మిర్చి మార్కెట్లో ఎక్కడో ఒక రైతు తీసుకొస్తున్నారు. అవి 30,000 నుంచి మంచి డీలక్స్ కనుక దొరికితే 33,000, 34,000 దాకా ధర పలుకుతూ ఉంది. గతంతో పోల్చుకుంటే ఈ వెరైటీ ధర తగ్గిందనే చెప్పవచ్చు. ఎందుకంటే వ్యాపారస్తులు చాలామంది ఈ వెరైటీ కొనుగోలు చేయరు, ఏ కొద్ది మంది మాత్రమే వీటిని ఎక్స్పోర్ట్ చేసుకుంటారు కాబట్టి. ఇక తాలు విషయానికి వస్తే తేజ తాలు 8,000 నుంచి లాల్ కట్టు కనుక ఉండి ఎర్రకాయలు ఉంటే 13,000, 13,500 దాకా కొనుగోలు చేస్తున్నారు. ఇక మిగతా వెరైటీస్ 331, 334 ఈ వెరైటీస్ అన్నీ డీడీ కానీ ఇవన్నీ 6,000 నుంచి 9,000, 10,000 దాకా తాలు కొనుగోలు చేస్తున్నారు. ఇక మిర్చికి మంచి డిమాండ్ వచ్చింది. పొలాల్లో పెద్దగా పంట గోల లేదు. యావరేజ్ దిగుబడి 10 క్వింటాలు కూడా వచ్చే పరిస్థితి లేదు. 100 మంది రైతులకి 10 మందికి బాగా పంట పండింది అంటున్నారు.
ఇక ఎక్స్పోర్ట్స్ విషయం పక్కన పెడితే దేశీయ మార్కెట్ అవసరాలు తీర్చడానికే మిర్చి మంచి డిమాండ్ ఉంది. మార్కెట్ డిమాండ్కి తోడు కోల్డ్ స్టోరేజ్లో పెట్టే వాళ్ళు కూడా చాలామంది ముందుకు వస్తున్నారు. కేవలం వ్యాపారస్తులే కాకుండా దీని మీద అవగాహన ఉన్నవారు చాలామంది, సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా చాలామంది మనకి కామెంట్ చేసి అడుగుతున్నారు, ఈ ధరలో మిర్చి కొనుగోలు చేసి పెట్టవచ్చు అని. 2 వారాల క్రితమే మనం ఒక వీడియో చేశాము. మిర్చి ధరలు 22 నుంచి 23% పెరిగే అవకాశం ఉందని స్పైస్ బోర్డు ప్రకటించింది. షార్టేజ్ ఉంది మిర్చి. ఇంకా ఈ సమయానికి సహజంగా గుంటూరు మార్కెట్కి 2 లక్షల టిక్కీలు సరుకు రావాల్సింది, కేవలం లక్షకు కొంచెం ఎక్కువ తక్కువగా వస్తూ ఉంది. కోల్డ్ స్టోరేజ్లు అన్నీ దాదాపు ఖాళీ అయిపోయి మళ్ళీ ఫ్రెష్గా పెడుతున్నారు. సో మిర్చి ధరలు తగ్గుతాయని రైతులు కంగారు పడాల్సిన అవసరం లేదు. పంట పెద్దగా లేదు, ఉన్న స్టాక్స్ కూడా ఎక్స్పోర్ట్ చేయకపోయినా కూడా దేశీయ అవసరాలు తీర్చడానికే సరిపోతుంది. మిర్చికి ప్రస్తుతం డిమాండ్ ఉంది. వేసవి సెలవుల తర్వాత కూడా క్వింటాకు 4 నుంచి 5 వేల దాకా పెరిగే అవకాశం ఉందని స్పైస్ బోర్డు ప్రకటించింది. 22 నుంచి 23%, అంటే 20,000 ఉంటే 25,000 అవుతుంది, 25,000 30,000, 35,000 33,000 ఉన్న వెరైటీస్ 40,000 దాకా వెళ్ళే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మంది రైతులతో సబ్స్క్రైబ్ చేయించండి.